ఓం శ్రీమాత్రే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం మహాభయేషు ఘోరేషు మహాభయ నివారిణి పాతు దేవి మహామాయ కామాఖ్యపీఠవాసిని. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గాయత్రి విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. బంధువులు, సోదరీమణులు, కళామ తల్లులు, పురోహిత బ్రహ్మలు, గురువులు, పెద్దలు, విశ్వబ్రాహ్మణ ఆత్మీయ బంధువులందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. బంధువులారా, ఈరోజు ఒక పవిత్రమైనటువంటి విషయాన్ని తీసుకొని మీ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క అనంతమైనటువంటి విశ్వంలో అనేకమైనటువంటి దేవతారూపాలు, అనేకమైనటువంటి విశ్వాని కర్మాని సమస్తాని యస్య సహ విశ్వకర్మ అంటే విశ్వకర్మ లేని విశ్వమే లేదు. విశ్వము అంతా సమస్తము వ్యాపించి ఉన్నటువంటి వాడు విశ్వకర్మ, విశ్వబ్రాహ్మణ అని మన వేదాలలో తెలియజేస్తా ఉన్నది. అంతేకాకుండా సంస్కృతులు విభిన్న భాషలతో ధన్యభూమిగా, పుణ్యభూమిగా పరిఢవిల్లుతున్నటువంటిది మన భారతీయ సంస్కృతి. బంధువులారా, 33 కోట్ల దేవతలుగా ఆరాధించబడుతున్నటువంటి మన హైందవ సమాజంలో అందరికీ ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి మొట్టమొదటి దైవతము, సమస్తము నిండి ఉన్నటువంటి ఇముడీకృతమై ఉన్నటువంటి దైవతము ఏదైనా ఉంది అంటే శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవానుడు. మనందరికీ తెలుసు, భూమి, జలము, అగ్ని, వాయువు, సూర్యచంద్ర నక్షత్రాదుల కంటే ముందుగా ఆవిర్భవించినటువంటి వాడు విశ్వకర్మ అని అనేకమైనటువంటి సందర్భాలలో మన గురువులు, మన పెద్దలు తెలియజేస్తూ వస్తూనే ఉన్నారు.
విశ్వకర్మ లేని విశ్వమే లేదయా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు నాడు మన యోగి వేమన. మరి విశ్వబ్రాహ్మణ జాతి వైశిష్ట్యాన్ని సమాజానికి ఎంతగానో చాటి చెప్పినటువంటి మన జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. విరాట్ విశ్వకర్మ, స్వరాట్ విశ్వకర్మ మన గురువులు, మన కవులు, కళాకారులు అందరూ కూడా మన జాతి వైశిష్ట్యాన్ని ఎంత గొప్పగానో కీర్తిస్తూ మన సమాజానికి, మన సోదరులకు, మన యువతకు తెలియచేస్తూనే ఉన్నారు. ఎందుకంటే సమాజంలో విశ్వకర్మ భగవాను యొక్క ప్రాశస్త్యం ఎంత గొప్పదో అనేక సందర్భాలలో మన పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. మేలుకో మేలుకో ఓయన్నా, మేలుకొని తెలుసుకో మాయన్నా, దేవాలయంబులను దేవతా విగ్రహములు శావతీయగరదాల్ శాస్త్రీయముగ చేస్తివి. మేలుకో మేలుకోయన్నా, మేలుకొని తెలుసుకో మాయన్నా. మట్టెలను గొలుసులను మంగళసూత్రములు, మట్టెలను గొలుసులను మంగళసూత్రములు, శృంగారమైనట్టి బంగారు గాజులు, ఇన్ని చేసిన కాని మేలుకో మేలుకోయన్నా, మేలుకొని తెలుసుకో మాయన్నా. ఉండుటకు బంగ్లాలు, పండుటకు మంచాలు, తిండి తిన కంచాలు, స్థిరమైన బెంచీలు, ఇన్ని చేసిన గాని మనల లక్ష్యము చెయ్యరెందుకు తెలుసుకోయన్నా, అందుకని మేలుకో మాయన్నా. ఈ విధంగా మన జాతిని అనేక సందర్భాల్లో జాగృతం చేస్తూ ఉన్నారు మన గురువులు, పెద్దలు, కవులు, కళాకారులు. ఎందుకంటే ఈ సందర్భంలో వచ్చేటువంటి మాఘశుద్ధ త్రయోదశి విరాట్ విశ్వకర్మ భగవానుని యొక్క అద్భుతమైనటువంటి పండుగ పర్వదినం. ఆత్మీయ బంధువులారా, ఆలోచించండి ఒక్కసారి. ఈ మాఘశుద్ధ త్రయోదశి విశ్వబ్రాహ్మణులకు అత్యంత ఆరాధ్య పవిత్రమైనటువంటి దినముగా ఎందుకు పరిడవిల్లుతుందో కూడా చిన్నగా తెలియజేసుకుందాం, తెలుసుకుందాం. ఆత్మీయులారా, బంధువులారా, పూర్వకాలమున భువనపుత్ర అనేటువంటి విశ్వకర్మ రారాజు గారు ఎన్నో సంవత్సరాలుగా చాలా చక్కగా రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి రోజులు అవి.
రారాజుగా ఉన్నటువంటి రాజైనప్పటికీ ప్రజలకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా వారికి అండదండగా ఉంటూ రాజ్య ప్రజలందరినీ కూడా తన పిల్లల వలె పోషిస్తూ కాపాడుతూ ఉన్నటువంటి రారాజు, మనసున్న మహారాజు భువనపుత్ర విశ్వకర్మ భగవానుడు. అలాంటి సందర్భంలో దురదృష్టవశాత్తు ప్రకృతి ప్రకోపించటం చేతను లేదా మన అందరికీ పర్వదినం అయ్యేటువంటి శుభ సందర్భమేను, ఏదైనా కావచ్చు. కానీ ఆ రాజ్యంలో వర్షాలు లేక, పంటలు లేక, కరువు కాటకాల చేత ప్రజలు అల్లాడుతున్నటువంటి సందర్భం. చాలా బాధతో కలత చెంది ఏం చేయాలి, నా రాజ్య ప్రజలు ఇన్ని కష్టాలు పడుతున్నారు, ఏం చేయాలని భువనపుత్ర విశ్వకర్మ రాజుగారు పండితులను, గురువులనందరినీ ఆశ్రయించి ఆలోచించి విచారం చేయగా వారందరూ కలిసి చెప్పినటువంటి విషయమే, నాయనా రాజా చింతించకండి, లోక కళ్యాణం కొరకే ఈ పరీక్ష అయి ఉండవచ్చు. రాజా, మీరు అంగీరస మహామునిని ఆశ్రయించండి చెప్పగా రాజుగారు అంగిరస మహామునిని ఆశ్రయించి విషయమంతా కూడా వారికి వివరించగా అంగిరస మహాముని గారు ఆలోచించి ఈ సమస్య పరిష్కారం ఏంటా అని చెప్పి ఆలోచించి చక్కగా రాజా చింతించకండి అని అద్భుతమైనటువంటి ధైర్యాన్ని చెప్పి సమస్త భూమండలము నివసించి వ్యాపించి ఉన్నటువంటి ఇమిడీకృతమై ఉన్నటువంటి ఆ విరాట్ విశ్వకర్మ భగవానుడే ఈ సమస్య పరిష్కారం చెబుతాడు. కనుక ఆ స్వామి దర్శన భాగ్యం కొరకై, ఆ స్వామి అనుగ్రహ కరుణా కటాక్షముల కొరకై మనం ఒక దివ్యమైనటువంటి, భవ్యమైనటువంటి, అద్భుతమైనటువంటి విశ్వకర్మ భగవానుని యొక్క మహాయాగాన్ని నిర్వహిద్దామని చెప్పి రాజుగారిని పురమాయించి అంగిరస మహాముని గారి యొక్క ఆధ్వర్యంలో అనేక సంవత్సరాలుగా అత్యంత భక్తి శ్రద్ధల చేత విరాట్ విశ్వకర్మ భగవానుని యొక్క యజ్ఞ మహోత్సవాలను నిర్వహించటం జరిగింది. ఆ విధంగా జరుగుతున్నటువంటి పవిత్రమైనటువంటి ఆ యజ్ఞ కార్యక్రమంలో మాఘశుద్ధ త్రయోదశి నాడు యజ్ఞంలో అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి మహిమాన్వితమైనటువంటి దివ్య దర్శన భాగ్యం చేశారు విశ్వకర్మ భగవానుడు. ఆ విరాట్ విశ్వకర్మ భగవానుడు తన దివ్య దర్శన భాగ్యము చేసినటువంటి రోజే ఈ మాఘశుద్ధ త్రయోదశి. ఆత్మీయులారా, మాఘశుద్ధ త్రయోదశి రోజున ఆ యజ్ఞంలో దర్శనము అవ్వగానే చలించిపోయినటువంటి అంగిరస మహాముని అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని కూడా స్తుతించారు. ఓం పంచవక్త్రం జటాజూటం పంచాదశ విలోచనం సద్యోజాతాననం శ్వేతం వామదేవంతు కృష్ణకం. ఈ స్తోత్రం ఇంకా చాలా అద్భుతంగా ఉంది. ఈ అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి ఆ స్తోత్రాన్ని చేసినటువంటి ఆ స్తోత్ర వర్ణనే స్వామివారి యొక్క దివ్య దర్శన వర్ణన. ఆ రోజు ఆ యజ్ఞంలో విశ్వకర్మ భగవానుడు దర్శనాన్ని దర్శించినటువంటి అంగీరస మహాముని చేసినటువంటి స్తోత్రాన్ని ఆధారముగా చేసుకుని విశ్వకర్మ భగవానుడు ఈ విధంగా ఉన్నాడా, ఇన్ని పంచశిరస్సుల చేత పంచముఖాల చేత అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి మనోహరమైనటువంటి సుందర రూపాన్ని అంగిరస మహాముని గారు రచించడం చేత ఈరోజు మనము ఆ స్వామివారి యొక్క రూపాన్ని దర్శించగలుగుతున్నాం. మన శిల్ప సహోదరులు అద్భుతమైనటువంటి విశ్వకర్మ భగవానుని యొక్క శిల్పాన్ని చిత్రీకరించగలుగుతున్నారు. చిత్రకారులందరూ కూడా విశ్వకర్మ భగవానుని యొక్క చిత్రాన్ని చిత్రీకరించారు. ఈరోజు విశ్వకర్మ భగవానుడు ఇలా ఉన్నాడు అంటే మనం దర్శించిన వాళ్ళం ఎవరూ కాదు. కానీ ఆ రోజు ఆ స్తోత్ర పఠనంలో ఉన్నటువంటి స్వామివారి వర్ణన ఆధారముగా ఈరోజు మనం విశ్వకర్మ భగవానుని దర్శనం చేసుకోగలుగుతున్నాం. ఆ దివ్య దర్శన భాగ్యాన్ని పొందగలుగుతున్నాం. కనుక ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ సవినయంగా తెలియచేయ విషయం, మాఘశుద్ధ త్రయోదశిని పర్వదినముగా మీ మీ ఇంట్లో, మీ మీ పూజా మందిరాలలో, మీ మీ వ్యాపార సంస్థల యందు విశ్వబ్రాహ్మణ పండుగ, దీనిని విశ్వ బ్రాహ్మణ దివ్య దర్శన భాగ్యమైనటువంటి పవిత్ర దినముగా మనమందరం కూడా ఈ పండుగ కార్యక్రమాన్ని నిర్వహించాలని మీ అందరికీ సవినయపూర్వకంగా తెలియజేస్తున్నాను. అంతేవిధంగా బంధువులారా, విశ్వబ్రాహ్మణ వైశిష్యాన్ని, స్వామివారి యొక్క పండుగను మనం ఆచరిస్తూ ఉంటేనే లో కళ్యాణం కొరకు మనం చేస్తున్నటువంటి ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమం ద్వారా భవిష్యత్తులో మన జాతి దినదిన ప్రవృద్ధమానమై వర్ధిల్లాలని నా విశ్వబ్రాహ్మణ ఆత్మీయ బంధువులందరూ ఆయురారోగ్యాల చేత, అష్టైశ్వర్యాల చేత, సుఖశాంతుల చేత ప్రశాంతంగా పరిఢవిల్లాలని మనస్ఫూర్తిగా ఆ మహమ్మాయి దేవి జగత్కల్పవల్లి కరుణామూర్తి కరుణాకటాక్షి అయినటువంటి అమ్మను మనస్ఫూర్తిగా వేడుకుంటూ మీ అందరికీ మాఘశుద్ధ త్రయోదశి విశ్వకర్మ భగవానుని యొక్క దర్శన భాగ్య పవిత్రమైనటువంటి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓం శ్రీమాత్రే నమః.